Hello friends, welcome back to Bigg Boss season nine Telugu reviews. This is your Prashanth Naa Emotions. So friends, నిన్న జరిగిన ఎపిసోడ్ ఎంతమందికి నచ్చింది అండ్ ఎలిమినేషన్ ఎంతమంది ఫెయిర్ అనుకుంటున్నారు, ఎంతమంది అన్ఫెయిర్ అనుకుంటున్నారు? సో నిన్న జరిగిన ఎపిసోడ్ గురించి క్లియర్గా పాయింట్ టు పాయింట్ మంచిగా మాట్లాడేసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క పాయింట్. సాటర్డే ఎపిసోడ్లో చూసుకున్నారు కదా, అందరికీ బ్యాండ్ బాజా అయింది. సాటర్డే ఎపిసోడ్ నేను ఇంకా అప్లోడ్ చేయలేదు, దాని నుంచి స్పెషల్ వీడియో చేస్తున్నా. ఓన్లీ డిమాన్ పవర్ని తీసుకొని మాత్రమే ఒక స్పెషల్ వీడియో చేస్తున్నా, దాన్ని అప్లోడ్ చేస్తాను. ఈ సండే జరిగిన ఎపిసోడ్ ఎలిమినేషన్ వీడియో ఏదైతే ఉందో, ఎలిమినేషన్ ఎపిసోడ్ ఏదైతే ఉందో దాని గురించి పాయింట్ టు పాయింట్ మొత్తం మాట్లాడేసుకుందాం. అస్సలు స్కిప్ చేయొద్దు, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ వేసుకోండి అబ్బా. ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ అంతే సరిపోతుంది. ఎక్కువ వద్దు, ఎక్కువ ఆశపడండి మీ నుంచి. ఓన్లీ ఒక లైక్ వేసుకోండి అంతే. సో ఎపిసోడ్లోకి వెళ్ళినప్పుడు నాగార్జున ఎంట్రీ వచ్చింది, మంచి ఎంట్రీతోని బాహుబలి సాంగ్తోని మంచిగా వచ్చేసిండు. Okay, all good, too good, very good. ఎందుకంటే రాను రాను నాగార్జున ఎంట్రీ కూడా కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. స్టార్టింగ్ చేసుకుంటే బోర్, అబ్బా ఏం ఎంట్రీరా ఎపిసోడ్ దొబ్బింది అనేటట్టుండే. కానీ ఈసారి మాత్రం వస్తుంటే రాను రాను కొంచెం నాగార్జున గారి ఎంట్రీలో కూడా ఓకే డన్. కొరియోగ్రఫీ వరకు ఓకే, కాకపోతే నాగార్జున గారు అంత ఖరాబ్ ఖరాబ్ చేస్తారు, ఏం లేదు, రెండు మూడు స్టెప్పులు అటు అటు క్యాట్ వాక్ చేస్తాడు, ఫినిష్. సో ఈసారి కొంచెం బెటర్, ఇంప్రూవ్ అవుతుంది. నాగార్జున గారిని కూడా మనం జడ్జ్ చేద్దాం, ఇంప్రూవ్ అవుతుంది. సో మన ఎపిసోడ్లో మెయిన్ పర్సన్ ఎవరై ఉంటారు హౌస్ మొత్తంలో ఎక్కువ శాతం గొడవలు చేసే ఒక పెద్ద మనిషి, సైజులో చిన్న ఉంటుంది, నోరులో పెద్ద ఉంటుంది, Tanuja. Tanuja over action, Tanuja over confident, ప్రతిసారి సేఫ్ ఆడడం, సేఫ్లో ఎట్లా ఆడాలని ముందే ప్లాన్ చేయడము. తను రియాలిటీగా ఉంటుందా లేకపోతే ఉండాలి యాక్టింగ్ చేస్తే అర్థం కాదు, కానీ ప్రతిసారి సేఫ్ సేఫ్ సేఫ్. ఇంకోటి నాగార్జున అయితే నిన్నటి వరకు అంటే మొన్నటి వరకు నాగార్జున లాస్ట్ ఎపిసోడ్ ఎక్కడ ఫినిష్ చేసిండు, ఇంకొక ప్లేయర్ గురించి చెప్పాలి అని చెప్పి తనుజ వరకు ఆపేసిండు. ఆ తనుజ అందరికీ తెలుసు. సో తనుజని సండేలో వేసుకుందాం, ఇప్పటికే టైం అయిపోతుంది అని చెప్పి అప్పటికి ఆపేసిండు. ఆ సస్పెండ్తోనే తనుజ సగం వెయిట్ దిగిపోయింది. సో తనుజని ఏం వేసుకుందామంటే ఎక్కువ శాతం థర్టీ ఫైవ్ అవర్స్ తనుజ గొడవ చేస్తూనే ఉంటాడంట. మరి డేకి ట్వంటీ ఫోర్ అవర్సే కదా, అందరికీ డౌట్ రావచ్చు. ఓన్లీ ఈ ఫుడ్ ఎప్పుడు breakfast, dinner, lunch and coffee time, ఈ టైంలో ఈ ఫైవ్ అవర్స్ మొత్తం వన్ వీక్లో ఫైవ్ అవర్స్ ఇంటూ సెవెన్, ఈ థర్టీ ఫైవ్ అవర్స్ ఎప్పటికి గొడవ చేసుకుంటూనే ఉంటుంది. ఎందుకు తనుజ నీకంత గొడవ, దేనికి కారణం అంటే నాకు అసలు ఈ రేషన్ మేనేజర్గా, ఫుడ్ మేనేజర్గా నాకు ఉండడమే ఇష్టం లేదు, నన్ను బలవంతంగా ఉంచిండ్లు, ప్రతిదానికి వీళ్ళని తప్పులు చేస్తున్నారు, నేను వాటిని తీసుకోలేక నేను బయటేస్తున్నా, సో ఇక్కడ నా గొంతు ఇట్లానే వస్తుంది అని చెప్పింది. నవ్వుకుంటూ చెప్పమ్మా అన్నా కూడా తనతో అస్సలు కాలేదు. ఎందుకంటే యాంగర్ ఫేస్, యాంగర్ ఫేస్ అని కూడా కాదు, స్మార్ట్ ప్లే అనుకోవచ్చు. తన టోనే అంత ఎంత నవ్వుకుంటూ చెప్పమన్నా కూడా తనుజకి రాదు. ప్రతిసారి గొడవ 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 గొడవ. అక్కడ తనుజ మిస్టేక్స్ ఏంటి? మెయిన్గా సంజనతోని ఫుడ్ తినేటప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఈ పాయింట్ మనం మాట్లాడేసినాం ఆల్రెడీ. ఫుడ్ తినేటప్పుడు తనుజ అంత వాయిస్ రేజ్ చేయాల్సిన అవసరం ఏముంది? మాధురి కూడా చెప్పింది, ఇమానుయల్ కూడా చెప్పిండ్రు. అంత ఎట్లా అంటే తనుజాకి ఈ రోజు పడింది, నిన్న డీమన్ పవన్కి పడితే ఈ రోజు తనుజాకి దెబ్బ పడింది. తనుజ టార్గెట్. కానీ తనుజాకి ఫ్యాన్స్ ఉన్నారు. ఈ ఫ్యాన్స్, ఈ పిఆర్ గారు ఏం చేస్తున్నారంటే చాలా సేవ్ చేస్తున్నారు. బాగా ఒక మంచి కంచె కట్టుకొని మధ్యలో నిలబడింది. ఎవ్వరు ఆమె మీద ఈగ కూడా వాళ్ళని ఇస్తలేరు. ఎట్లా స్మార్ట్ ప్లే చేస్తుందంటే ఈ పిఆర్ వాళ్ళు మస్తు సేవ్ చేస్తున్నారు తనుజని. మొత్తం సేవింగ్ సేవింగ్ సేవింగ్. ఎట్లా అంటే తనుజ ఒక్కసారి కూడా డేంజర్ జోన్లోకి వెళ్ళలేదు. అంటే అరే ఎలిమినేషన్ అవుతుంది అన్న భయం కూడా లేదు తనుజ విషయంలో. అంత సేవ్ చేస్తున్నారు తనుజని. కానీ వచ్చిన ఆడియన్స్ తనుజాకి ఆడియన్స్ ప్లస్ బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడున్న కంటెస్టెంట్స్ వీళ్ళు ఇచ్చిన కాంప్లిమెంట్స్ ఏంటి అంటే, ఫస్ట్ యాంగర్ ఫేస్ అండ్ ఎక్కువ మాట్లాడుతుంది అండ్ సెల్ఫ్ ఎసెన్షియల్ లేదు అని చెప్పి తనుజాకి కాంప్లిమెంట్స్ ఇచ్చిండ్లు. ఈ మూడింట్లో ఏదైనా ఒకటి అని కాదు, మూడు కూడా తనవే. తనకి పేషెన్స్ లేదు, ఎక్కువ మాట్లాడుతుంది తను అంతే. తనుజ is serious face. తన ఇక ఉంటేనేమో ఏడ్చుకుంటూ కూర్చుంటుంది, లేకపోతే ఎవరైనా ఒకరు వచ్చి ఏడవ ఏడుస్తుంటే తూడవాలి, లేకపోతే ఇలా గొడవ చేస్తుంది. తను పిచ్చి ఏంటో అది పిచ్చిదో ఏంటో అర్థం కాదు. సో ఇప్పటివరకు నామినేషన్లో ఉన్న వాళ్ళు ఇక ఎవరో ఒకరు సేవ్ చేయాలి, లాస్ట్కి ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారు. ఈ పంచాయతీ అంతా మనకి తెలిసిందే. బట్ ఆర్డర్ వైజ్ రాసుకున్నాం కాబట్టి ఆర్డర్ వైజ్ చెప్పుకుందాం. సో ఈసారి నామినేషన్లో ఉన్న వాళ్ళు వాళ్ళని సేవ్ చేయాలి. ఎవరెవరంటే రాము, తనుజ, మాధురి, గౌరవ్, సంజన, కళ్యాణ్, పవన్, ఇంతవరకు వీళ్ళు నామినేషన్లో ఉన్నారు. సో ఫస్ట్ రౌండ్ సేఫ్లో డీమన్ పవన్ సేఫ్ అయింది, మిగతా అంతా డేంజర్ జోన్లో ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఇది ఇక్కడికి అయిపోయింది ఈ పంచాయతీ. మేము ఇంకొంచెం ఎంటర్టైన్మెంట్ చేయాలి. ప్రమోషన్స్, అసలసలైన ప్రమోషన్స్ అన్నీ బిగ్ బాస్ హౌస్లోనే జరుగుతున్నాయి. అదేంటి మారుతి సుజుకి దాని ప్రమోషన్ జరుగుతూనే ఉంది. ఎవ్రీ వీక్ సండే ఎపిసోడ్లో ఒక మూవీ ప్రమోషన్ జరుగుతుంది. సో ఈసారి మూవీ ప్రమోషన్లో రష్మిక వస్తుంది. రష్మిక ఏంటి గర్ల్ ఫ్రెండ్ మూవీ తీస్తుందంట. సో ప్రమోషన్ కోసం వచ్చిండ్రు. రష్మిక వచ్చినాక కొంచెం బిగ్ బాస్ హౌస్లో ఇంకొంచెం మొత్తం ఎక్కువ అయిపోయింది ఎంటర్టైన్మెంట్. ఎట్లా అంటే ఒక టాప్ హీరోయిన్ బిగ్ బాస్ హౌస్కి వస్తుంది అంటే ఫుల్ జోష్లో ఉంటారు ఎవరైనా కూడా. లాస్ట్ టైము ఎవరు సిద్ధు వచ్చిండు, డీజే టిల్లు, అతను వచ్చినప్పుడు కూడా మంచి జోష్లో ఉండే. ఈసారి కూడా రష్మిక వస్తే ఇంకా ఫుల్ మూడ్ అయిపోయింది.
ఇంకోటి, ఈ రీతు ఓవర్ యాక్షన్ ఏందో అర్థం కాదు. ఇటు నాగార్జున వచ్చినప్పుడు కూడా sir love you sir, sir love you sir అంటది. ఇప్పుడు కూడా రష్మిక రాగానే మళ్ళీ ఆ Rashmika love you love you, ఎందుకంటే స్క్రీన్ మీద కనబడాలి. స్క్రీన్ మీద కనబడాలనో తన ఒపీనియన్ ఏందో లేకపోతే ఆ ఓవర్ యాక్షన్ ఏందో అర్థం కాదు. కానీ sir love you, madam love you, ఇదే పంచాయతీ అందరికీ చెప్పుకుంటే ఇక అసలైన ప్రేమ ఎక్కడుంటుంది తల్లి. సో హౌస్లో ఎంటర్టైన్మెంట్ తక్కువైపోతుందనో ఏంటో అర్థం కాదు. కానీ ఇక్కడ ఎంతో కొంతసేపు రష్మిక హౌస్లో ఉండాలి. సో ఏం చేయాలి, అట్టుకుంటున్నాడు ఇక వీళ్ళకి ఏం చెప్పిందంటే ఇంకో పంచాయతీ మొదలుపెట్టిండు. ఏంటి, హౌస్లో ఉన్న వాళ్ళని రెండు టీమ్స్ చేసిండ్రు. అక్కడ వాళ్ళు ఒక డైలాగ్ ఇస్తారు ఒక మూవీ నుంచి, వీళ్ళు యాజ్ టీస్ మొత్తం చెప్పేసేయాలి. ఇది ఒక పది నిమిషాలు ఉంటుంది. ఏం జరిగింది అనేది ఇనే ఇనుడి తప్పదు. ఎందుకంటే మనం order wise point point రాసుకున్నాం కాబట్టి మీరు ఖచ్చితంగా వినాలి, నేను చెప్పాలి. అది టార్చర్ అనుకోండి, ఇంకేమన్నా అనుకోండి, ఇంకే మీరు ఎట్లా అనేసుకోండి, కానీ వినాలి తప్పది. సో అక్కడ ఉన్న వాళ్ళని టూ టీమ్మేట్స్గా డివైడ్ చేసిండ్రు, టీమ్ ఏ టీమ్ బి. ఇక్కడ డైలాగ్స్ ఇస్తారు, టీఎం నుంచి ఏ నుంచి ఒకరు, బి నుంచి ఒకరు, ఇట్లా డైలాగ్ చెప్పేసేయాలి. సో స్టార్టింగ్ ఎవరంటే రావు రమేష్ది ఒక డైలాగ్ ఉంటుంది, యుద్ధం కూడా ఆరింటికి ఆపేస్తారు రా నాయన అనుకుంటే ఒక డైలాగ్ ఉంటుంది, ఒక మూవీ క్లిప్. సో అదన్నమాట. ఎవరు సాయిధరమ్ తేజ్ మూవీలో ఒక క్లిప్ ఉంటుంది కదా, సేమ్ సేమ్ అదే. దాన్ని ఎవరు ఇమాన్యుల్ ఇమాన్యుల్ అండ్ రీతు పవన్ వీళ్ళు చేయాలి. రావు రమేష్ క్యారెక్టర్లో ఇమాన్యుల్ అన్నమాట. సింగిల్ టేక్ సింగిల్ టేక్లో జస్ట్ అట్లా మైండ్లో పెట్టుకున్నాడు లేదో టోటల్ డైలాగ్ దింపేసిండు. ఇక్కడ రీతు పవన్ వాళ్ళు లవర్స్ లెక్క యాక్టింగ్ చేయాలి. సో రావు రమేష్ లెక్క ఇమాన్యుల్ చేస్తాడు, టోటల్ దింపేసిండు. ఇమాన్యుల్ అయితే ఏది చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ దింపేస్తాడు, అందులో ఏ డౌట్ లేదు. ఇక్కడ అతనికి ఇంప్రెస్ అయ్యి రష్మిక ఫస్ట్ టెన్ పాయింట్స్ ఇచ్చింది. And next Pokiri scene. Pokiri సీన్లో కళ్యాణ్ వచ్చేసి మహేష్ బాబు అంట, రాము వచ్చేసి పోలీస్ అంట. సో ఇక్కడ పద్మావతికి బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసిలా అని ఒక డైలాగ్ ఉంటుంది. బాస్కెట్ బాల్ ఆడుకుంటూ ఉంటుంది, వాలీబాల్ ఆడుకుంటూ ఉంటుంది. సో ఆ డైలాగ్ అనమాట. కళ్యాణ్ కూడా దింపేసిండు, కళ్యాణ్ పర్ఫార్మెన్స్ కూడా మంచిగా ఉంది. రాముకి సింగిల్ డైలాగ్ ఇచ్చిండు, నువ్వు ఎక్కువసేపు లేదు నీకు ఒకటే డైలాగ్ రాసా అని చెప్పి రాముకి ఒకటే డైలాగ్ ఇచ్చిండు. సో ఇక్కడ కళ్యాణ్కి రష్మిక టెన్ పాయింట్స్ ఇస్తే వీడికి అంత సినిమా లేదు అని చెప్పి నాగార్జున మాత్రం నైన్ పాయింట్స్ ఇచ్చిండు. అండ్ నెక్స్ట్ టీమ్ ఏ నుంచి యమదొంగ సీన్. యమదొంగ సీన్ ఏంటిదంటే ఏమంటివి ఏమంటివి అని ఒక డైలాగ్ ఉంటుంది కదా, సో ఆ డైలాగ్ ఇక్కడ భరణి వచ్చేసి ఎన్టీఆర్, ఇమ్మానుయల్ వచ్చేసి మోహన్ బాబు. భరణి అయితే చాలా ట్రై చేసిండు, మొత్తం దింపేసిండు. కొంచెం అటు ఇటు బ్యాలెన్సింగ్ అయినా కూడా చెప్పే పదాలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, కానీ ఆ టోన్ అనేది కొంచెం చెప్పలేకపోయిండు. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ భరణి దింపేసిండు ఈ డైలాగ్ని, ఎందుకంటే ఆ డైలాగ్ చాలా పెద్దది, సింగిల్ టేక్లో చెప్పడం కష్టం, బట్ గుర్తు పెట్టుకొని మొత్తం కూడా చెప్పేసిండు. సో భరణి పర్ఫార్మెన్స్కి వీళ్ళు ఇచ్చిన పాయింట్స్ టెన్.
అండ్ నెక్స్ట్ టీమ్ బి నుంచి పోకిరి సీన్. పోకిరి సీన్లో లిఫ్ట్ సీన్ ఉంటుంది, చాలా ఫేమస్, అందరికీ కూడా తెలుసు. ఎవరు మహేష్ బాబు అండ్ ఇలియానా ఇద్దరు కలిసి చేసిన ఆ లిఫ్ట్ సీన్ ఉంటుంది కదా, సో దాన్ని యాజ్ is దింపేయాలి. ఇందులో రీతు అండ్ డిమన్ అని మేము అనుకున్నాం, బట్ కళ్యాణ్ అండ్ తనుజ వీళ్ళిద్దరికి ఇచ్చిండ్రు. సో ఆ లిఫ్ట్ సీన్ ఏదైతే ఉందో లాంగ్ సీన్, అది డైలాగ్ చెప్పడము మొత్తం ఎట్లుందో అట్లా దింపేసిండు కళ్యాణ్ అయితే. కళ్యాణ్ అండ్ తనుజ ట్రై చేసిండ్రు, మరీ దింపడం అని కాదు, బట్ డైలాగ్ అయితే లాస్ట్ వరకు వచ్చింది. విజువల్ అయితే కొంచెం తగ్గిపోయింది పర్ఫార్మెన్స్ అయితే. సో మొత్తం ఆ లిఫ్ట్ సీన్ మొత్తం కూడా దింపేసిండ్రు. నెక్స్ట్ సుమన్ అన్న, సుమన్ అన్న టీమ్ ఏ నుంచి ఇతనికి ఒక మూవీ క్లిప్ ఇచ్చిండ్రు, నిబ్బి నిబ్బా క్లిప్ లాగా ఉంటుంది. సో సుమన్ అన్న అండ్ రీతు పాపం వేరే సైడ్ చెప్పేవాళ్ళు, ఈ వీళ్ళు కలిపి వీళ్ళందరూ కలిసి సుమన్ అన్న పరుగు తీద్దామనో లేకపోతే సుమన్ అన్నని లేపు అర్థం కాదు, కానీ సుమన్ సుమన్ అన్న అని చెప్పేసి ఇక్కడ సుమన్ అన్న అండ్ రీతు. కానీ ఏ మాటగా మాట ఫెయిల్ అయిపోయింది. ఫస్ట్ కొన్ని సెకండ్స్ స్టార్ట్ చేయంగానే సుమన్ అన్నతో కాలేదు. బ్యాక్గ్రౌండ్లో సుమన్ అన్నకి డైలాగ్స్ గుర్తు చేసినా కూడా తను మర్చిపోయిండు. డైలాగ్ మర్చిపోవడం కారణంగా సుమన్ అన్న డైలాగ్ చెప్పలేకపోయిండు. అండ్ సుమన్కి ఓన్లీ ఫైవ్ పాయింట్స్ మాత్రమే ఇచ్చిండు. అండ్ ఇంకోటి, తనకి ఫైవ్ పాయింట్స్ పక్కన పెడితే సుమన్ అన్న టోటల్గా త్రీ హండ్రెడ్ ఫిలిమ్స్ చేసిండంట. అసలు మిరాకిల్. అసలు మనకు తెలిసిన మూవీస్ కొన్ని తెలుగులో, కానీ అన్ని లాంగ్వేజెస్లో సుమన్ అన్న పర్ఫామ్ చేసిండట. ఓవరాల్ త్రీ హండ్రెడ్ మూవీస్ చేసిండట. అసలు నాకు తెలిసి సుమన్ అన్న మూవీస్ చూసి ఓన్లీ పది మాత్రం చూసిందో లేదో, కానీ ఈ త్రీ హండ్రెడ్ ఫిలిమ్స్ ఎప్పుడు జరిగినా కానీ సుమన్ అన్న త్రీ హండ్రెడ్ ఫిలిమ్స్ చేసిండట. నిజంగా బిగ్ అప్రిసియేషన్. ఎందుకంటే తెలియని ఎన్నో ఉన్నాయి, కానీ మనకు తెలిసినవి మాత్రం కొన్ని, తెలియని చాలా ఉన్నాయి. త్రీ హండ్రెడ్ మూవీస్ ఎప్పుడు చేసిండేమో. అండ్ టాప్ వన్లో బ్రహ్మానందం గారు చేసిండట, లెవెన్ హండ్రెడ్ మూవీస్ చేసిండట బ్రహ్మానందం. నిజంగా ఆయనకైతే బిగ్ సెల్యూట్. అసలు ఇంతవరకు ఇండస్ట్రీలో ఎవరైనా చేసిండో లేదో, లెవెన్ హండ్రెడ్ మూవీస్ అంట. ఇంకా చేస్తాడు, ఇంకా బ్రహ్మానందానికి మనందరం కూడా సపోర్ట్ చేద్దాం. అండ్ నెక్స్ట్ టీమ్ బి నుంచి రాధికా సీన్. డీజే టిల్లులో ఎందుకు రాధిక అని ఒక డైలాగ్ ఉంటుంది. సో ఆ డైలాగ్ అన్నమాట. ఎవరు అంటే సాయి అండ్ సంజన. ఇక్కడ సాయి వచ్చేసి డీజే టిల్లు, సంజన వచ్చేసి రాధిక. సో వీళ్ళు కూడా కొంచెం ట్రై చేసిండ్రు, బట్ టోటల్గా దింపేయలేదు. కొంచెం ఆ సాయి చేసిన డైలాగ్ కూడా ఇటు ఎట్లా అంటే ఆ సీన్లో ఉంది కాకుండా ఈ బిగ్ బాస్ని ఇన్వాల్వ్ చేసి అట్లా ఒక చెప్పేసిండు, మస్తు చెప్పేసిండు. ఎందుకంటే సేమ్ని కొంచెం చేంజ్ చేయడం వేరు, రీక్రియేట్ టాపిక్ రీక్రియేట్ కాబట్టి ఆ డైలాగ్ని రీక్రియేట్ చేసి భలే చెప్పేసిండు సంజనాన్ని ఇంటెన్షన్ తీసుకొని. టీమ్ ఏ నుంచి నెక్స్ట్ అదుర్సి సీను, ఇది ఇంకా హైలైట్ అసలు. ఈ ఫుల్ ఆఫ్ ఎపిసోడ్లో ఇది హైలైట్. అదుర్సి సీన్ ఉంటుంది ఎక్కడ అంటే ఎన్టీఆర్కి మళ్ళీ ఇక్కడ బ్రహ్మానందం గారికి ఒక ముసలామెకి ఇక్కడ అందరికి ఒక సీన్ ఉంటుంది. అదుర్సి సినిమా చూసిన వాళ్ళకి ఈ డైలాగ్ ఖచ్చితంగా, ఈ సీన్ ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. బ్రహ్మానందం తను బ్రహ్మానందం నయనతారకి ప్రపోజ్ చేస్తుంటే అక్కడ వస్తుంది ఒక సీను. ఆ సీన్ రీక్రియేట్ అయితే హైలైట్ చేసిండ్రు ఇక్కడ.
పవన్ వచ్చేసి ఎన్టీఆర్ అంట, మాధురి వచ్చేసి ఆ ముసల్ది, అండ్ ఇంకెవరు భరణి వచ్చి బ్రహ్మానందం, రీతు వచ్చి నయనతార. వీళ్ళంతా కలిపి ఆ సీన్ క్రియేట్ చేసిందంటే వాయిస్ టోన్ కూడా కరెక్ట్ వచ్చింది, ఎన్టీఆర్దైనా భరణిదైనా ఇక్కడ మాధురిదైనా. సో వీళ్ళ టోన్స్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చినాయి. ఆ డైలాగ్ రీక్రియేట్ చేసిండ్రు, మూవీ కంటే హండ్రెడ్ పర్సెంట్ దింపేసిండ్రు. టీం కలిసి చేసిండ్రు కాబట్టి టీం వర్క్ నెవర్ ఫెయిల్. ఆ టీం కలిసి చేసిండ్రు కాబట్టి హైలైట్ వచ్చింది అసలు. ఆ టీంకి, ఆ డైలాగ్కి, ఆ పర్ఫార్మెన్స్కి రష్మిక ఇచ్చింది అయితే టెన్ పాయింట్స్ ఇచ్చింది. అండ్ ఆల్ ఓవర్ రీ రీక్రియేషన్ మాత్రం ఎక్సలెంట్ చేసిండ్రు. అండ్ నెక్స్ట్ టీమ్ బి నుంచి చంద్రముఖి సీను. అక్కడ చంద్రముఖి మూవీ చూ చూడని వాళ్ళు ఉన్నారు, అసలు చూడని వాళ్ళు ఉన్నారు. మంచం ఇట్లా లేపుతుంది ఒక సీన్లో. సో దాన్ని రీక్రియేట్ ఎవరు అంటే Gaurav and Divya. Impossible thing, అది అందరికీ తెలుసు. ఎందుకంటే దివ్య చేసేమో కానీ గౌరవ్ చేయలేడు, లాంగ్వేజ్ ప్రాబ్లం. వచ్చిరాని తెలుగుతో స్టార్ట్ చేసిండు. అక్కడ వచ్చిరాని పర్ఫార్మెన్స్తో దివ్య స్టార్ట్ చేసింది. ఏదో ట్రై చేసింది, ఏదో చెప్దాం అనుకుంది. దివ్య టోన్కి అది కరెక్ట్ రాలేదు. లాస్ట్కి అయితే మంచం లేపే సీను అక్కడ బ్యాగ్ లేపింది, బీన్ బ్యాగ్ లేపింది. అక్కడ బీన్ బ్యాగ్ లేపుతూనే అందరూ ఓ అన్నారు, డైలాగ్ హిట్ అయింది. ఆ బీన్ బ్యాగ్ డైలాగ్కి అందరూ సైలెంట్ అయ్యేది ఉంటే అసలు దివ్య ఫ్లాప్. దీనికి ఇచ్చిన points only eight points. So ఇంత జరిగినాక మళ్ళీ ఇంకో సేవింగ్ ఉంటుంది కదా, తప్పదు కదా. మళ్ళీ నామినేషన్లో ఉన్న వాళ్ళని మళ్ళీ సేవ్ చేయాలి. ఎవరెవరు అంటే ఇప్పుడు ఆ డైలాగ్ చెప్పేసినాక అది అయిపోయింది, రష్మిక వెళ్ళిపోయింది. సో ఇప్పుడు సెకండ్ టైం సేవింగ్. ఈ సేవింగ్లో ఎవరెవరు బతికిందంటే నామినేషన్లో ఉన్న వాళ్ళు Gaurav not safe, Madhuri not safe, Kalyan ఒక్కటి సేఫ్ అండ్ బతికి బయటపడ్డాడు. And next Ritu not safe, Tanuja not safe, Sanjana not safe. And ఇంకోటి ఈ ఎపిసోడ్లో మొత్తం కూడా హైలైట్ ఇంకోటి ఏంటంటే ఏ అక్కడ దివ్య వెళ్ళింది, స్టోర్ రూమ్ నుంచి కొన్ని ఇంజెక్షన్స్ తీసుకొచ్చింది. సూదులు వేయనికి కాదు, అందులో చేదుది అదేదో సంథింగ్ రసం నింపిండ్లు, చేదు ఉంటుంది. ఈ హౌస్లో ఎవరి వల్ల మీరు మీ గేమ్ని లాస్ అవుతున్నారు, ఎవరు మీకు విషం అనుకుంటున్నారు, ఎవరు పాయిజన్ అనుకుంటున్నారో వాళ్ళకి ఇంజెక్షన్ నోట్లో పెట్టేసి అది తినిపించాలి, తాగిపించాలి. సో ఒక్కొక్కరిగా. సో స్టార్ట్ విత్ సుమనన్న. సుమనన్న రాముకి వేసిండు. దేనికి? రాము మర్చిపోయిండు అనుకుంటా పాపం. ఏంటి నామినేషన్స్ అనుకున్నాడు, నామినేషన్ అనుకుని రీజన్ చెప్పుకుంటూ ఆల్రెడీ రాముకి దాయిపించిండు. పర్ఫార్మెన్స్ కొంచెం తగ్గింది, కొంచెం పెంచుకోవాలి, కొంచెం ఇంప్రూవ్ ఇంప్రూవ్ కావాలి అని చెప్పేసి చెప్పేసిండు. ఇక నాగార్జున గుర్తు చేసింది ఏంటి, ఎవరు స్ట్రాంగ్ ప్లేయర్ అనుకుంటాళ్ళు, మీ గేమ్కి ఎవరు అనుకుంటాళ్ళు అనే దాని గురించి మాట్లాడితే ఇక్కడ సుమనన్న మళ్ళీ ఏం చేసిండంటే, అయ్యో సార్ నేను మర్చిపోయినా సార్ అని చెప్పేసి మళ్ళీ గౌరవ్కి ఇచ్చిండు, గౌరవ్ తాగేసిండు. కానీ ఆల్రెడీ వితౌట్ పర్ఫెక్ట్ రీజన్. అక్కడ రాముకి ఆల్రెడీ తాగిపించేసిండు పాపం, ఎందుకంటే ఇంకా ముందు ముందు తాగిపించేటివి ఉన్నాయి. వితౌట్ ఎనీ రీజన్ అక్కడ కరెక్ట్ లేదు, రాముకి తాగిపించిండు. సో గౌరవ్కి ఇచ్చినాక గౌరవ్ పాయింట్ ఏంటి, స్ట్రాంగ్ ప్లేయర్ వచ్చేసి గౌరవ్ కాబట్టి ఇతని వల్ల నా గేమ్ స్పాయిల్ అవుతుంది అని చెప్పేసి గౌరవ్కి సుమన్ అన్నతో స్టార్ట్ అయింది. అండ్ నెక్స్ట్ కళ్యాణ్, కళ్యాణ్ వచ్చేసి భరణికి. ఏంటి భరణి ఎందుకు అని అడిగితే, భరణి కొంచెం safe gamer plus cap container విషయంలో నాకు హెల్ప్ చేయలేదు, సో అతని వల్ల నాకు ఇబ్బంది అవుతుంది అని పాయింటే. ఇది కూడా పాయింటే. Bharani smart player, safe player, so అతనికి ఇవ్వడంలో తప్పేం లేదు. అండ్ నెక్స్ట్ దివ్య భరణికి ఇచ్చింది, ఇది ఇంకా హైలైట్. ఎందుకంటే దివ్య భరణికి పాయిజన్ అనుకోవడం ఇది ఇంకా హైలైట్. ఇక్కడ ఎందుకు ఇచ్చిందంట అంటే ఈ బాండింగ్స్ కారణంగా నా గేమ్ పోయేలా ఉంది, so Bharani is poison to me అని చెప్పేసి దివ్య భరణికి ఇచ్చింది. అండ్ నెక్స్ట్ భరణి, భరణి కూడా సేమ్ దివ్యకి ఇచ్చిండు, same poison, same same reason. Bonding చేయబట్టే ఆల్రెడీ ఒకసారి నామినేషన్ అయినా సెకండ్ టైం కావాలనుకోవట్లేదు, సో బాండింగ్ చేయబట్టి నా గేమ్ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి తను దివ్య అనే అమ్మాయి నాకు పాయిజన్, క్లియర్. నెక్స్ట్ సాయి సంజనకి ఇచ్చిండు, ఓవర్ ర్యాపింగ్ అంట. ఈ సాయి సంజన ముచ్చటేందో అర్థమవుతలేదు, వీళ్ళే ఎక్కువ కనబడుతున్నారు. వేరే సాయి ఇంకోళ్ళ జోలికి పోవట్లేదు, వేరే జోలికి జోలికి పోతే ఏమన్నా అంటారో ఏందో భయపడుతున్నాడు, ఏందో అర్థం అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ సాయి సంజనని టార్గెట్ చేసిండే ఏమో కానీ ఇక్కడ సాయి మళ్ళీ సంజనకే ఇచ్చిండు, ఓవర్ ర్యాపింగ్ అంట, ఎక్కువ మాట్లాడుతుంది అని, uncontrol tongue. And next Gaurav, Gaurav వచ్చేసి రాముకి ఇచ్చిండు. రాముకి దేనికి అంటే రాము నామినేషన్లో గౌరవ్ని నామినేట్ చేసిండు కాబట్టి ఇది మైండ్లో పెట్టుకున్నాడు. అండ్ ఫేక్ ఫ్రెండ్షిప్ అని ఇటు అటు అటు ఇటు చెప్తున్నాడు, మన దగ్గర మంచిగా ఉంటున్నాడు, బయట ఇంకో రకంగా ఉంటున్నాడు అని చెప్పేసి గౌరవ్ రాముకి is a poison అని చెప్పి రాముకి ఇచ్చిండు. సో ఈ గ్యాప్లో మళ్ళీ థర్డ్ టైం సేవింగ్, ఏం లేదు, కొంచెం ముచ్చట, కొంచెం ఎంటర్టైన్మెంట్, కొంచెం సేఫ్, లాస్ట్కి హెల్మెట్, ఇదే జరుగుతుంది. ఇప్పుడు థర్డ్ థర్డ్ టైం సేఫింగ్ అన్నట్టు. సో ఎవరు సేవ్ అయ్యిండ్రు? Gaurav not safe, Madhuri not safe, ఇక్కడ రాము సేఫ్ అయిండు, Ritu not safe, Tanuja not safe. So మళ్ళీ ఈ సేవింగ్స్ అయిపోయినాయి. నెక్స్ట్ ఏంటి, మళ్ళీ ఇంజెక్షన్ కంటిన్యూ, మళ్ళీ ఉంటుంది పంచాయతీ అంతా ఉంటుంది. ఇక్కడ రాము డిమన్ పవన్కి ఇచ్చిండు స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పి. అండ్ నెక్స్ట్ మాధురి భరణికి ఇచ్చింది స్ట్రాంగ్ ప్లేయరే. అండ్ నెక్స్ట్ ఇమా ఇమాన్యుల్ డిమన్ పవన్కి స్ట్రాంగ్ ప్లేయరే. అండ్ నెక్స్ట్ నిఖిల్ డిమన్ పవన్కి స్ట్రాంగ్ ప్లేయరే. డిమన్ పవన్ని ముగ్గురు టార్గెట్ చేసి ఇచ్చిండ్రు, ఎందుకంటే ఇతను ఫిజికల్గా మెంటల్గా అన్నిట్లో స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పేసి డిమన్ పవన్కి ఇచ్చిండు. బట్ నాగార్జున గారు మాత్రం ముఖం మీద కూర్చోబెట్టి దండం పెడతాడు, ఇది ఇది లాజికే. అండ్ నెక్స్ట్ రీతు మాధురికి ఇచ్చింది స్ట్రాంగ్ ప్లేయర్ అని కాదు, నీ వల్ల నాకు ఒక పెద్ద తలనొప్పి ఉన్నదని, ఇది కూడా వ్యాలిడ్ పాయింటే. ఎవరు పాయిజన్ అనుకుంటున్నాం, తలనొప్పి is equal poison రెండు సేమే. ఇక్కడ రీతు వచ్చేసి మాధురికి ఇచ్చిన కారణం తన వల్ల నాకు స్ట్రెస్ వస్తుంది అని.
అండ్ నెక్స్ట్ డీమన్ పవన్ మాధురికి ఇచ్చిండు. ఇక్కడ రీతు ఇచ్చిండు కాబట్టి మాధురి ఇచ్చి మాధురికి డీమన్ పవన్ ఇచ్చిండు. ఇది కామన్, ఇది light. So back to back మళ్ళీ ఫోర్త్ సేవింగ్ జరుగుతాయి, ఎంబడెంబడే జరుగుతాయి ఫోర్త్ సేవింగ్. సో ఇక్కడ Gaurav not safe, Ritu not safe, Madhuri not safe, Tanuja safe అవుతుంది. ఇది హైలైట్. తనుజ సేఫ్ గేమ్ సేఫ్లోనే ఉంచుతారు, ఆడియన్స్ అస్సలు ఊరుకోరు. ఏమైనా అటు ఇటు జరిగితే ఆడియన్స్ ఊరుకోరు, బిగ్ బాస్ టీం ఎక్కడో అయిపోతుంది కాబట్టి తనుజ సేఫ్. సో మళ్ళీ ఇంజక్షన్లు కంటిన్యూ, ఇంకా అయిపోలే, ఇంకున్నాయి, ఓపిక పట్టుర్రి కొద్దిగా ఇంకున్నాయి. సో ఇక్కడ తనుజ ఇమాన్యుల్కి ఇచ్చింది, ఎందుకంటే బాండింగ్ గురించి. సో సపోర్ట్ చేయట్లేదు తనుజ కానీ ఇదేదో పంచాయతీ అని. నెక్స్ట్ సంజన తనుజకి ఇచ్చింది, రేషన్ మేనేజర్గా చాలాసార్లు ఇబ్బంది పెట్టింది అని సంజన తనుజకి ఇచ్చింది, వ్యాలిడ్ పాయింటే. సో మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ మళ్ళీ సేఫ్. ఇక్కడ మాధురి డేంజర్ అంటే unsafe, Gaurav unsafe, Ritu safe. So మొత్తం సిక్స్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్ ఉన్న వాళ్ళని ఫిల్టర్ చేసుకుంటూ చేసుకుంటూ త్రీకి వచ్చిండ్రు. ఆ త్రీలో రీతు సేఫ్. ఇప్పుడు ఇద్దరు మాత్రమే, ఎవరు? మాధురి అండ్ గౌరవ్, వీళ్ళిద్దరు డేంజర్లో ఉన్నారు. సో ఈసారి నామినేషన్లో వీళ్ళిద్దరు ఉంటారు. ఇంకా హైలైట్ ఏంటంటే ప్రతిసారి ఎలిమినేషన్ టైంలో అక్కడెక్కడో ఏదో రూమ్లో పెడతారు, యాక్టివిటీ రూమ్ అనుకుంటా, అక్కడ పెడతారు. కాకపోతే ఈసారి కార్లో పెట్టిండ్రు. ఈ కార్లో ఏంది వెరైటీగా, కార్ ప్రమోషన్ కోసం అక్కడ విక్టీస్ అని, అదేంటి విక్టీసా విక్టీరా సంథింగ్ ఏదో పేరు ఉంటుంది, అది మనకి ఇంట్రెస్ట్ లేదు. సో ఆ కార్లో కూర్చోబెట్టి ఆ కార్లో ఆ బ్లాక్ ఫోల్స్ కట్టేసి మొత్తం బ్లైండ్ ఫోల్స్ కట్టేసి వాళ్ళిద్దరిని అందులో కూర్చోబెడతారు. కార్ వెనక పోయి ముందడికి వస్తుంది. పోయేటప్పుడు ఇద్దరు పోతారు, రాంగ్ ఒక్కరు వస్తారు. ఆ ఒక్కరు వచ్చిన వాళ్ళు సేఫ్, అటే ఉన్న వాళ్ళు అటే అన్న ముచ్చట. సో ఇక్కడ వెరైటీ చేసిండ్రు. ఈ కార్ ప్రమోషన్ కోసం మాత్రమే ఇట్లా చేసిండ్రు. మారుతి సుజుకి బడ్జెట్ గట్టిగా వచ్చినట్టున్నది బిగ్ బాస్కి, అదైతే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే నాగార్జున రాగానే ఎంట్రీలో మారుతి సుజుకి గురించి చెప్తాడు, ఎండింగ్లో మారుతి సుజుకి గురించి చెప్తాడు, బ్రేక్లో మారుతి సుజుకి గురించి చెప్తాడు. సో ఇక్కడ వీకెండ్లో కూడా ఏదో ఒకటి ప్రమోషన్ జరుగుతుంది. సో ఇది ఖచ్చితంగా తెలుసు, లాస్ట్ ప్రీవియస్ వీకెండ్లో నుంచి కూడా చూస్తున్నాం. సో ఈసారి ప్రమోషన్ కోసం అని చెప్పి రూమ్లో కాకుండా కార్లో ఎలిమినేషన్ పెట్టిండు. కార్ వచ్చింది, గౌరవ్ అండ్ మాధురి ఎక్కిండ్లు. సో పోయేటప్పుడు ఇద్దరు పోయిండ్లు, రాంగ్గా ఒకరు వచ్చిండు. ఆ ఒక్కరు ఎవరు? గౌరవ్ వచ్చిండు. అంటే మాధురి ఎలిమినేట్ అయ్యి మంచిగా ఆరామ్సే ఇంటికి వెళ్ళిపోయింది. సో మాధురి స్టేజ్ మీదకి వచ్చినాక ఏం చెప్పిందంటే, నాకు వెళ్ళాలనే ఉంది, ఎందుకంటే మా సెకండ్ మొగుడు ఎవరైతే ఉన్నారో ఆయన బర్త్డే ఉంది కాబట్టి నేను వెళ్ళాలనుకున్నా, సో వెళ్ళిపోతున్నా. ఇదంతా అర్థమైందా మంచిగా? తను రావాలనుకుంది వచ్చింది, పోవాలనుకుంది పోతుంది. ఆడియన్స్ లేదు, తొక్క తోటకూర ఏది లేదు. ఇది బిగ్ బాస్ అండర్స్టాండింగ్ ప్రకారం జరిగింది. ఫోర్త్ నవంబర్ తన హస్బెండ్ బర్త్డే ఉందంట, ఆ బర్త్డే కోసం వెళ్ళాలి అనుకుంది కాబట్టి వెళ్ళింది. ఆడియన్స్ లేదు, ఓటింగ్ లేదు, ఏది లేదు.
తను రావాలనుకుంటే వస్తుంది, పోవాలనుకుంటే పోతుంది. Because of politics, politics కారణంగానే తను వచ్చింది హౌస్లోకి. అండ్ ఈ అండర్స్టాండింగ్ కారణంగానే తను వెళ్ళిపోయింది. ఎందుకంటే మాధురి వెళ్ళిపోతా అన్న టాక్ కూడా రాలేదు. ఓటింగ్గా చూసుకుంటే అంత ఓటింగ్ కూడా ఉండదు. ఎందుకంటే స్టార్టింగ్లో వచ్చినప్పుడు కొంచెం ఫైర్ అయింది, కానీ వెళ్తుంటే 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 కొంచెం మంచిగా ఉంది పర్ఫార్మెన్స్ కూడా. సో మాధురి ఎలిమినేట్ అవ్వడం స్క్రిప్టెడ్, మొత్తం టోటల్ స్క్రిప్టెడ్ హండ్రెడ్ పర్సెంట్. నా ఒపీనియన్ అయితే మాధురి ఎలిమినేషన్లో ఇక్కడ ఆడియన్స్ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు అని నేను అనుకుంటున్నా. ఓన్లీ బిగ్ బాస్ స్క్రిప్టెడ్ ప్రకారం చేసింది అనుకుంటున్నా. అండ్ మీ ఒపీనియన్ ఏంటి కామెంట్లో చెప్పేసేయండి. So that's all for today. సింపుల్గా క్లియర్గా జెన్యున్గా ఉన్న వరకు క్లియర్గా చెప్పేసిన అనుకుంటున్నా. మీకు అర్థమైతే అయినా కాకుండా లైక్ చేయండి అంతే, లైక్ చేయండి అంతే. సో లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ నామినేషన్ స్టార్ట్ అవుతుంది, ఆ పంచాయతీలో కలుసుకుందాం. That's all for today. Signing off. This is your Prashanth.